హాయ్ అండి. మీడియా హైపు, పార్టీల పల్లదనం అంటే ఏమీ చేయకుండా చేశాం చేశామని పేపర్లలో డబ్బాలు కొట్టించుకోవటము అసలు వీళ్ళకే తగింది, అసలు ఎల్లో మీడియాకే తగిందని చెబుతా. ఎందుకు ఇంత మాటలు మాట్లాడుతున్నానంటే, దైనిక్ భాస్కర్ అని ఉంటుంది ఈ నార్త్ ఇండియాలో. ఆ దైనిక్ భాస్కర్లో ఏం రాస్తాడంటే ఆ ప్రబుద్ధుడు మన పచ్చళ్ళ ఆయన లాంటి వాళ్ళు అనమాట. వీళ్ళందరినీ కూడాను చక్కగా మేనేజ్ చేసి పెట్టేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ. అసలు చంద్రబాబు నాయుడు గారు అబ్బో అసలు ఆయన నభూతో నా భవిష్యతి అన్నట్టుగాను క్రితం కూడా ఎవ్వరు కూడా గతంలో ఎవరు లేరు, ఓ రాబోయే కాలంలో కూడా ఎవరు ఉండరు అనమాట ఇట్లాంటి వాళ్ళు, ఇంత గొప్పగా మేనేజ్ చేసేవాళ్ళు. అయితే ఏం చేశాడు, ఏం రాస్తాడంటే వాడు దైనిక్ భాస్కర్ వాడు, ఎలక్షన్లు వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో, అమరావతి అనేది చాలా గొప్ప అసలు క్యాపిటలు అంటే బిల్డప్ ఇచ్చారు కదా వీళ్ళు. నేను కూడా నిజమే అనుకుని వెళ్ళిపోయి చూస్తే, మొన్న మొన్న వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేవు, పొదలు, మట్టి, రాళ్ళు, బీర్ బాటిల్సు, ఇంకా ఆ బాటిల్సు, ఈ బాటిల్సు, పినాయిల్ బాటిల్సు, ఏమిటేమిటో అసలు అడ్డమైనవన్నీ ఎక్కడో ఎప్పుడో వదిలిపెట్టేసి, కట్టడాలు వదిలిపెట్టేసి శిథిలావస్థలో ఉన్న కట్టడాలు కొన్ని, అవే టిడ్కో ఇళ్ళు అంటారు, లేకపోతే ఆఫీసులు అంటారు కదా, అవన్నమాట. అంటే ఏంటంటే ఎక్కడికక్కడ కాంట్రాక్టర్లకి తీసుకోవాల్సిన ముట్టాల్సిన డబ్బులన్నీ ముట్టేసినాయి. వీళ్ళకి ఎవరెవరికి చెందాలో ఆ డబ్బులు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాల్సినవి వెళ్ళిపోయినాయి. గమ్మున అందరూ తిప్పిన ముత్తైదుల్లాగా ఉన్నారు, అందరు చుప్ చుప్ అని అన్నారు. అంటే ఏంటంటే డబ్బులు ట్యాక్స్ డబ్బులు, జనాలు కట్టిన ట్యాక్స్ డబ్బుల్ని చక్కగా ఎట్లా ఎట్లా ఎవరెవరి జేబుల్లో ఎంతెంత వేయాలి, అంతేగాని జనాలకి ఏమీ పంచిపెట్టకూడదు, ఏమి ఇవ్వకూడదు అనమాట. కాబట్టి ఏంటంటే నేను ఆ వార్త గురించి మాట్లాడుతున్నాను, ఎన్నికల విషయాల్లో మాట్లాడటం లేదండి నేను. ఎట్లాంటి వార్తలు రాస్తారంటే, అంత గొప్ప అమరావతిని కాదని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు కోసం అని పరుగులు పెడుతున్నాడు, ఇది చాలా అయ్యే పని కాదు, పాడు కాదు అని వాడు రాస్తాడు. మరి 3 రాజధానుల్లో 30 రాజధానుల్లోనే అట్లా పెడితే కనుక, మరి మధ్యప్రదేశ్లో కూడా ఉంది కదా రాజధాని, భోపాల్ అయితే రాజధాని ఉన్నది, మరి హైకోర్టు భోపాల్లో లేదు కదా, బెంచ్ ఉంది హైకోర్టులోనూ, ఇంకొక చోట ఉజ్జయిని అనుకుంటాను, 2 చోట్ల 3 చోట్ల బెంచ్లు ఉన్నాయి. కానీ మెయిన్ హైకోర్టు అయితే జబల్పూర్లో ఉంటుంది. కానీ ఏంటంటే వీడికి అక్కసు అనమాట. అసలు ఎప్పుడు కూడా మా జగన్మోహన్ రెడ్డి చేసిన ఏ ఒక్క మంచి పని ఎవడు రాయడు, అందరూ ప్రపంచం అంతా శత్రువులే జగన్మోహన్ రెడ్డికి. ఒక్క భగవంతుడు తప్ప ఒక మామూలు ప్రజలు, ఆయన్ని అబ్జర్వ్ చేస్తున్న మాలాంటి వాళ్ళు, లేకపోతే మంచి కోరేవాళ్ళు తప్ప, ప్రతి వాళ్ళ జనాలకి శ్రేయోభిలాషులు తప్ప ఎవ్వరు కూడాను ఇది రాయరనమాట. కాబట్టి ఏంటంటే అసలు hats off to Telugu Desam party and its And its supremo అంటా నేను. కాబట్టి వాడు రాస్తాడు, అసలు ఇంకా ఏదేదో రాశాడు కానీ దాని ఎసెన్స్ మాత్రం ఇదే. 3 రాజధానులని చెప్పిపోతున్నాడు. ఇంత చక్కగా కట్టిన బ్రహ్మాండమైన రాజధాని అసలు అంటే జనాలు చూసేవాళ్ళు కూడాను, ఆ చదివేవాళ్ళు కూడా నిజమే కావాలనుకుంటారనమాట. సో అట్లా ఉంటుందండి మన వ్యవహారం. ఎక్కడా ఉండదు. నేను నాలాంటి వాళ్ళు చెప్పినా ఏదో పిచ్చి బొంద, ఏదో పిచ్చి వాగుడు వాగుతున్నది, దీనికి పని పాట లేదు అని అనుకుంటారు. అందుకని నేను నోరు మూసుకు కూర్చుంటా. నాకెందుకు, వాడేవాడు ఎట్టాగ చదువుకున్నవాడు, ఆ పేపర్ చదువుకున్నవాడు ఎవడెట్టా పోతే నాకెందుకు అని నోరు మూసుకు కూర్చుంటా. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఏదో తిట్టే నోరు ఊరుకోదు, తిరిగే కాలు ఊరుకోదు అన్నట్టుగాను చదివాను కాబట్టి మీకు కూడా చెప్పాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.